BKPLD news కి స్వాగతం. శ్రేష్ఠ చిన్నపిల్లలు హాస్పిటల్ ప్రారంభించిన ఎస్కాలు ప్రార్థనా మందిరం దైవజనులు బ్రదర్ జాన్ సుబ్బారెడ్డి. ప్రకాశం జిల్లా ఒంగోలులోని తెలుగుదేశం పార్టీ కార్యాలయం ప్రక్కన శ్రేష్ఠ చిన్నపిల్లలు హాస్పిటల్ నూతనంగా ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఒంగోలు ఎస్కాలు ప్రార్థనా మందిరం దైవజనులు బ్రదర్ జాన్ సుబ్బారెడ్డి పాల్గొని ప్రార్థన చేసి, రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా డాక్టర్ డేవిడ్ విలియమ్స్ మాట్లాడుతూ శ్రేష్ఠ చిన్నపిల్లల హాస్పిటల్ నూతన భవనం ప్రారంభించడం సంతోషంగా ఉందని తెలియజేశారు. ఇప్పటి వరకు ఎన్.ఐ.సి కేసులు మరియు పి.ఐ.సి కేసులు విజయవంతంగా ఎన్నో చేయడం జరిగిందని, చాలా క్రిటికల్ కేసులు కూడా ఎన్నో విజయవంతంగా చేశామని హర్షం వ్యక్తం చేశారు. మా హాస్పిటల్ ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొన్న డాక్టర్స్కి, సన్నిహితులకి, స్నేహితులకి, బంధువులకి అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో doctor S Appalanaidu, doctor Chandrasekhara Reddy, doctor Jacob Zakaraiah, doctor Jwalapathi, doctor Rayapati Jayasekhar, doctor Abburi Ravindrababu తదితర డాక్టర్లు పాల్గొని శ్రేష్ఠ చిన్నపిల్లల హాస్పిటల్ అధినేత డాక్టర్ డేవిడ్ విలియమ్స్, డాక్టర్ రాధిక పుష్పగుచ్చాలు అందజేసి, శాలువా కప్పి ఘనంగా సత్కరించారు.
శ్రేష్ఠ న్యూ హాస్పిటల్ బిల్డింగ్ను బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఘనపరుస్తున్నాం. వీళ్ళు డేవిడ్ గారిని, రాధిక కుటుంబాన్ని దీవించి వారి ప్రొఫెషన్లో ఇంతవరకు సహాయపడుతూ వచ్చారు. వారికి ఇచ్చిన ఈ స్థలంలో ఈ నూతన హాస్పిటల్ నిర్మాణంలో మీరు సహాయపడుతూ వచ్చారు. గత 2 ఇయర్స్ దయతని మీ దయల హస్తం తోడుగా ఉంచి ఈ ప్రకారం నేడున్నట్టుగా సమస్తమును మీరు బాగుగా చేశారు. అందుకై మిమ్మల్ని ఘనపరిచి మా పిల్లల సంతోషంలో మేము పాలు పంచుకుంటూ మిమ్మల్ని ఆరాధించి మిమ్మల్ని కొనియాడుతున్నాం. మీ వాగ్దానాన్ని మేము చేపట్టి ప్రార్థిస్తున్నాం. మీ నామను బట్టి మాకు ఇచ్చారు. క్రీస్తు యేసులో ఇవ్వబడిన వాగ్దానాలన్నీ అవును ఆమెనట్టుగా ఉన్నందులకై మీకు వందనాలు చెల్లిస్తున్నాం. ప్రభువా, ద్వితీయోపదేశకాండం 31వ అధ్యాయం 8వ వచనం, నీ దేవుడైన యెహోవా నీకంటే ముందుగా నడుచును అని. కాబట్టి హాస్పిటల్ యొక్క గృహ ప్రవేశం మేం కాదు, మాకంటే ముందుగా మీరు ప్రవేశించి మీ నామను బట్టి, మీ సాన్నిధ్యాన్ని బట్టి, మీ ప్రశస్తమైన రక్తాన్ని బట్టి, మీ ఆత్మను బట్టి, మీ పరిశుద్ధమైన వాక్యాన్ని బట్టి ఈ నూతన హాస్పిటల్ మీరు పవిత్రపరిచి ప్రతిష్ఠించమని మీకు ప్రార్థన చేస్తున్నాం. ఓ దేవా, మీరే సాయం చేయండి. నీ ప్రార్థన విన్నపం నేను ఆలకించున్నాను. ఈ కట్టడం నేను పరిశుద్ధపరిచున్నాను. నా దృష్టి నా మనసు ఎల్లప్పుడూ అక్కడ ఉండును అని మీరు సెలవిచ్చిన మాట నెరవేర్చమని మీకు ప్రార్థన చేస్తూ లోపల ప్రవేశిస్తుండగా మాకంటే ముందు మీరు మీ సన్నిధి మాతో ఉంచి మమ్మల్ని నడిపించు. మిగిలిన కార్యమంతట్లో తోడుగా ఉండండి. యేసు ప్రభు వారి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.
Okay sir, ready sir. మన తండ్రి అయిన దేవుని యొక్కయు, మన రక్షకుడైన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్కయు, పరిశుద్ధాత్మకు నామమున ఈ హాస్పిటల్ ప్రతిష్ఠిస్తున్నాము. ఆమేన్, ఆమేన్.
చేసాము. చాలా సిక్ కేసెస్ కూడా హ్యాపీగా రికవర్ వెళ్ళాయి. ఇప్పటి వరకు మేము ఇది రెంటెడ్ బిల్డింగ్లో ఉండేవాళ్ళము. From today onwards we have shifted that Shreshta Hospital to our own building. Thank you one and all for coming. Thank you so much.
Dr. David Williams and his wife have started this Shreshta Hospital here on their own building, in their own campus, with their own equipment. They have been doing a very good job for the past 8 years, and we believe that they'll do better because everything is more convenient for them, reachable. The ICU, the facilities all are much better in a rented than a rented building. We wish them all the best. I hope the Ongole people will benefit more in this new location. More easier to reach from the highway, all the accessible to all roads. All the best for you. We wish the best for you.
గత 10 సంవత్సరాలుగా శ్రేష్ఠ చిన్నపిల్లల హాస్పిటల్ను ప్రారంభించి అనతి కాలంలోనే ఎంతో గొప్ప పేరు సంపాదించుకున్న డాక్టర్ డేవిడ్ విలియం, డాక్టర్ రాధికాలు ఇప్పుడు తమచే సొంతంగా నిర్మించబడిన ఈ బిల్డింగ్లోనికి మారుతూ ఒంగోలు ప్రజలకి ఎంతో సేవలు అందించడానికి ముందుకొచ్చి ఉండగా ఈ శుభ సందర్భంలో వారికి ప్రత్యేకమైన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. డాక్టర్ విలియం ఎంతో డెడికేటెడ్గా వర్క్ చేస్తూ చిన్నపిల్లలకే కాకుండా నవజాత శిశువులను సంరక్షించడంలో గొప్ప అనుభవాన్ని గడించారు. ఆయన దగ్గరికి తీసుకొచ్చిన 1000 లోపలున్న పిల్లలు కూడా రికవర్ అవ్వటం, వారు పెద్దవాళ్ళు అయ్యి మన ముందు తిరగటం చూస్తున్నాం. కాబట్టి ఇంత ఎక్స్పీరియన్స్ ఉన్న డాక్టర్ డేవిడ్ విలియం తన సొంతంగా నిర్మించుకున్న హాస్పిటల్లోకి వచ్చి ఒంగోలు ప్రజలకు సేవలు అందించడానికి సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి ప్రజలందరూ దీన్ని సద్వినియోగించుకోవాలి. అలాగే ఇండియన్ మెడికల్ అసోసియేషన్ తరఫున డాక్టర్ డేవిడ్ విలియంకి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ హాస్పిటల్ చక్కగా నిర్వర్తించబడాలని, ఇక్కడ వచ్చిన పేషెంట్స్ అందరూ స్వస్థత పొంది తమ జీవితం కొనసాగించాలని కోరుకుంటూ డాక్టర్ విలియమ్స్కి, రాధికాకి శుభాకాంక్షలు తెలియజేస్తాను. Thank you.
Occasion, I congratulate Dr. David Williams and Dr. Radhika for having Built this very new, spacious, very comfortable new hospital building. It has been there since the past 2-3 decades. They have been serving the children of our Prakasam district, particularly the Ongole town also. Therefore, as they extend their medical services here in this new building, it is our wish that God would bless their hands as they treat the patients, that they would go very happily, having been healed, that they may be satisfied. It's our prayer that God would give them the knowledge and strength that their services may be lovingly held and given here. I congratulate them once again.
చాలా సంతోషకరమైన దినం. వీళ్ళు డేవిడ్ గారు అలాగే రాధిక వారి కుటుంబాన్ని బట్టి ప్రభువును స్తుతిస్తున్నాం. వారిని ప్రభు దీవించి పట్టణంలో ఉంచాడు. గత దాదాపు 8-10 సంవత్సరాలు రెంటెడ్ హాస్పిటల్లో వారు ఎంతో మందికి చికిత్స అందిస్తూ వచ్చారు. అనేక కుటుంబాలలో గొప్ప సంతోషము, ఆశీర్వాదాన్ని, తృప్తిని నింపే విషయంలో వారి సేవలను దేవుడు గొప్పగా దీవించాడని ప్రభువును స్తుతించి ఘనపరుస్తున్నాము. ఈ నూతన హాస్పిటల్ నిర్మించుకోవడంలో దేవుడు వారికి ఆశ్చర్యంగా సహాయం చేశారు. ఈ హాస్పిటల్ చక్కగా వర్ధిల్లాలని మా ప్రార్థన. వారి సేవలు ఇంకా ఎంతో మందికి, అనేక కుటుంబాలకు ఆశీర్వాదకరంగా ఉండాలని, అనేకులకు సంతోషాన్ని ఇచ్చే ఉండాలని, అనేక కుటుంబాలు ఎంతో ఆదరణ పొందాలని వారి సేవల కోసం మేము ప్రార్థన చేస్తున్నాము. దేవుడు వారిని ఆశీర్వదించి, వారిని బలపరిచి, వారికి చక్కని బలమునిచ్చి, ఆలోచననిచ్చి, చక్కని చేతుల నేర్పతనంనిచ్చి, ఆ ప్రకారం వారి చికిత్సలో అనేకులు తృప్తి పొంది సంతోషంతో ఆరోగ్యంగా ఇక్కడి నుంచి వెళ్ళాలనేది మా ప్రార్థన. ఆ ప్రకారం ఉండ ప్రభు అయిన దేవుడు వారి సేవలను ఆశీర్వదించును గాక. ఆమేన్.